శేరిలింగంపల్లి నియోజకవర్గం మియాపూర్లో గత ఇరవై రోజులుగా ఇళ్ల కోసం మౌన పోరాటం చేస్తున్న విషయం తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ ఆరు పథకాల్లో భాగంగా అసలు నిరుపేదలైన వారిని గుర్తించి ఇళ్లు కేటాయిస్తామని చెప్పిన విషయాన్ని పరిగణలోకి తీసుకుని పోరాటం చేస్తున్నామని, మేము గత ఇరవై ఏళ్లుగా అద్దెళ్లలో ఉంటూ పాచి పనులు చేసుకుంటూ చాలీ చాలని జీతాలతో కుటుంబాన్ని పోషించుకోలేక అద్దెలు కట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నామని, మా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో సర్వే నెంబర్ నూట ఒకటిలో కూర్చుని మౌన పోరాటం చేస్తున్నాం తప్ప అదే స్థలాన్ని ఆక్రమించాలనే ఉద్దేశం తమకు లేదని స్త్రీశక్తి మహిళా నాయకురాలు సంగీత్ అన్నారు. అయితే తమ పోరాటాన్ని ఆసరా చేసుకుని కొందరు దుర్మార్గ నాయకులు తమకు సంబంధం లేని సీత అనే మహిళతో దాదాపుగా రెండు వందల మందిని ఆ స్థలంలో దింపి గుడిసెలు వేయిస్తూ ఆ నిందను తమపై మోపుతున్నారన్నారు. అయితే వారు వేసిన వేస్తున్న గుడిసెలకు మాకు ఎలాంటి సంబంధం లేదని, ఆ స్థలంలో ఎవరు గుడిసెలు వేస్తే తప్పు చేస్తున్నారో గుర్తించి చర్యలు తీసుకోవాలని శేరిలింగంపల్లి తహసీల్దార్ ఆఫీస్కి మియాపూర్ స్టాలిన్ నగర్ నుండి కాలినడకన రావడం జరిగిందని, తహసీల్దార్ లేకపోవడంతో ఇక్కడే బైఠాయించి ఆందోళన కొనసాగిస్తున్నామని అన్నారు.
నా పేరు సంగీత. గత వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి మేము ఇళ్ళ కోసం పోరాడుతున్నాము. ఇరవై సంవత్సరాల నుంచి ఒక్కొక్కరు ఇరవై సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు అయింది, పదిహేను సంవత్సరాలు అయింది, మాకు ఇల్లు లేవు. ఒక్క కాలనీ నుంచి రాలేదు మేము. చుట్టుముట్టు ఒక పది కాలనీల నుంచి ఉన్నాం మేము. ఈ శ్రీరంగ శ్రీలింగంపల్లి నుంచి ఇరవై సంవత్సరాల నుంచి మేము ఉన్న కూడా మాకు ఇల్లు రాలేదు. గత ప్రభుత్వం మాకేమి ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం అన్నా మాకేమన్నా చేస్తుందేమన్న ఒక చిన్న ఆశతో మేము వచ్చినాం. మేము చేసిన తప్పు ఏంటంటే, ఒక ప్లాట్ఫారం మాకు కావాలి కాబట్టి one double zero one zero వన్లో మేము కూర్చున్నాం. అది ఖాళీగా ఉంది కాబట్టి ఒకవేళ ఎవరన్నా వస్తే వాళ్ళకి సమాధానం చెప్పొచ్చు, మా బాధ వాళ్ళకి చెప్పొచ్చు, వాళ్ళు ఎన్నుకుంటారు, మా బాధ అర్థం చేసుకుంటారు. ఇంతమంది ప్రజలు రోడ్డు ఎక్కితే బాగుండదు, మళ్ళీ గవర్నమెంట్కి ఎఫెక్ట్ అయిపోతుంది, మళ్ళీ పోలీస్ వాళ్ళు వచ్చి చిన్న చిన్న కేసులు పెట్టి మమ్మల్ని లోపల పెడతారు. మేము పూట కష్టపడితే కానీ మా పొట్ట గడవదు. రోజు కూలి వాళ్ళు మేము పని చేసుకుంటున్నాము. ఏది ఎక్కడైనా కూర్చుంటే గినా ఇంత జనం కూడితే గినా టీవీ వారు, ప్రెస్ వారు, పోలీసు వాళ్ళు ఇట ద్వారా మాకు గవర్నమెంట్కి మా బాధ చేరుతుంది అని కూర్చున్నాము. అన్నీ కూడా ప్రయత్నించినామండి. ఎంఆర్ ఆఫీసర్ లెటర్ ఇచ్చినాము, కలెక్టర్ ఆఫీసర్ లెటర్ ఇచ్చినాము, సీఎం కాడ లెటర్ ఇచ్చినాము, అన్నిటికాడికి పోయినాము. ఎక్కడ కూడా మాకు సరైన రెస్పాన్సిబిలిటీ రాలేదు, రెస్పాన్స్ రాలేదు. అందుకని వన్ జీరో వన్లో కూర్చున్నామండి. వన్ జీరో వన్లో కూర్చున్నాం.
ఎక్కడ అది?
మన స్టాలిన్ నగర్.
స్టాలిన్ ఏ ఏరియా కింద వస్తుంది?
స్టాలిన్ నగర్ అండి అది. వన్ జీరో వన్ ఖాళీ జాగ మస్తు ఉంది అక్కడ.
ఇప్పుడు మీరు ఏదైతే స్థలంలో కూర్చుర్రో అది గవర్నమెంట్ స్థలం కబ్జా చేద్దామనే ఉద్దేశంతో కూర్చుర్రా?
అడగాను.
లేదు లేదు, అది గవర్నమెంట్ స్థలం అని కూర్చోలేదు, కబ్జా చేస్తామని కూర్చోలేదు. ఖాళీ ఉంది కాబట్టి మాకు ప్లాట్ఫారం కింద వాడుకుందాము, మా బాధ సీఎం కాడికి పోతుందని మాత్రమే కూర్చున్నాము. ఒక మూడు రోజులు మంచిగా నడిచింది. నిన్న ఏం జరిగిందంటే ఒక రేడియో వచ్చిందండి. ఎక్కడి నుంచి దుంకింది, ఎలా దుంకిందో మీకు నేను చెప్తూనే ఉన్నాను. హైటెక్ సిటీ మా ఎస్టీ వచ్చింది అమ్మాయి, సీతక్క ఆమె పేరు. మేము కాంగ్రెస్ పార్టీలో కానీ టీఆర్ఎస్ పార్టీలో కానీ కొంచెం అప్పుడప్పుడు నాకు కాంగ్రెస్ పార్టీలో పరిచయం ఉండ, మా టీఆర్ఎస్ పార్టీ వచ్చినప్పుడు ఆమె టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళింది, నేను దూరం ఉంటే వచ్చి కలిసింది, అంతా చూసింది, హ్యాపీ అక్క వచ్చింది కదా అని చెప్పి నేను అనుకున్నాను. టక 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 నైట్ మూడు వందల మందిని దించిందండి.
నీకు లేకుండా వచ్చి కూర్చున్నారా?
అయితే ఇప్పుడు మీరు గత మూడు రోజులుగా అక్కడ మౌన పోరాటం చేస్తున్నారు.
మాకు తెలియదు. నా రోజు నుంచి
సో ఈరోజు ఆ స్థలం వదిలి ఎంఆర్ఓ ఆఫీస్కి రావడానికి కారణం ఏంది
ఈ కారణం పెద్ద కారణం ఉందండి, చెప్తున్నాం మేము, మీరు భయపడకండి.
చెప్పండి.
ఎందుకు భయపడద్దు అంటున్నానంటే అక్కడ మేము కూ అక్కడ చేస్తున్నప్పుడు మూడు వందల మంది రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నరకి వస్తే ప్రతి ఒక్క లేడీస్ భయపడ్డామండి మేము. ఎందుకు ఇంతమంది మగపిల్లలు వస్తున్నారు, ఏం జరుగుతుందంటే టక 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 టకని వచ్చేసినా అక్కడ గుడి కట్టినారు. అమ్మ గుడి ఎందుకు కడుతున్నావు, ఇది మేము ఇది చాలా విరోధం గవర్నమెంట్కి, మేమేదో ఇంటి కోసం పోరాడుతున్నాం, మేము కబ్జా చేసుకుని పోరాడడం లేదని చెప్పినాం. మా మీద దాడు చేసినారు. ఎందుకమ్మా దాడు చేస్తున్నారంటే నువ్వే కదా చెప్పింది జాగ మనదని చెప్పి అని చెప్పేసి రివర్స్ దెబ్బ అన్నారు. తప్పమ్మా, నేను జాగ ఒక్కరోజు కూడా నేను చెప్పినట్టు ఎవరిదైనా పరిగణించండి.
అంటే నువ్వు ఆ విషయం చెప్పిన వాళ్ళతోని
కేవలం మాకు ఇల్లు లేవు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన సారు, ఏ ఇల్లు ఇచ్చినా సారు, ఎక్కడ కాస్త మాకు జాగ ఇచ్చినా సారు,
ఇప్పుడు మీ పైన ఇంకా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. అంటే మీతో పాటు ఎవరైతే జనాలు తిరుగుతున్నారో వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి నువ్వు ఈ పోరాటం కొనసాగిస్తున్నావు అని చెప్పి మాకు స్థానికుల ద్వారా తెలిసింది.
మన్ న్యాయమా అన్యాయమా బాగా తెలుసు న్యాయానికి, పోలీసు వాళ్ళు కూడా బాగా తెలుసు, వాళ్ళు ఎదురుగానే ఉన్నారు సాక్షులు కూడా. ఏ ఒక్కరు కూడా నేను డబ్బు తింటున్నాను, ఇది నేను డబ్బు కోసం చేస్తున్నానని చెప్పి ఏ ఒక్కరు చెప్పినా కూడా మీకు ఇష్టం వచ్చిన శిక్ష నాకు వేయండి, నేను ఒప్పుకుంటాను. మీకు ఇంకొకటి కూడా చెప్తున్నా, తప్పు చేసి ఈ పని చేస్తున్నానంటే గినా వాళ్ళ కాలు గుదాం చేస్తాను. ప్రమాణ పూర్తిగా నేను చెప్తున్నాను, నాకు ఇది లేదు, వీధిలో నేను ఒక్కదాన్ని నిరుపేద కుటుంబం నుంచి వచ్చినాను, గత ఇరవై సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉన్నాను. నాకు
ఇప్పుడు మీరు ఆ స్థలంలో గుడిసెలు కానీ ఏమైనా వేసారా మీరు?
చిన్న పేరిక కూడా కట్టలేదండి మేము.
మరి ఇప్పుడు ఆ స్థలం వదిలి ఎంఆర్ఓ ఆఫీస్కి ఎందుకు వచ్చారు? ఆ సమ అదే చెప్పండి.
మూడు మూడు వందల మంది కలిసి గుడిసెలేసి గుడి కట్టి పీరికలు కట్టి అన్ని చేసేటారు కదా, మాకు భయం పుట్టింది. మేము చేసే ఏదైతే మేము పోరాటం చేస్తున్నామో మా పోరాటానికి అడ్డు తగులుతారు, మా మీద కేసులు పెడతారు, ఇది మాకు ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి మేము అక్కడ ఉన్న పోలీసు వాళ్ళని మేము
అంటే ఇప్పుడు అక్కడ ఉన్న సీతక్కకు మీకు ఎటువంటి
ఇంకా అది ఆమెకే తెలియాలి.
మాకు భయం అయి మేము వచ్చేసినాం.
అక్కడ పోలీసు వాళ్ళకి కూడా మేము చెప్పినామండి, దొంగలను కూడా పట్టించినాము, ఇంకా అక్కడే ఉన్నారు, ఇంకా గొడవలు అవుతున్నాయి,
ఈరోజు అక్కడ వేసినట్టు గుడి గుడిసెలకు కానీ గుడికి కానీ సంగీతకి ఏం సంబంధం లేదు, సీతకే సంబంధం.
ఎటువంటి సంబంధం లేదు. ఇంకా అది సీతకు సంబంధమా పీతకు సంబంధమా అక్కడ ఉన్నదకే తెలుస్తుంది అంతే.
సీ- సీతక్కకు సపోర్ట్ చేసింది నువ్వేనంట కదా?
అది మాకు ఎదురుగా సీతకు సపోర్ట్ చేస్తే నేను ఎందుకు గొడవకు పోతానండి?
ఉం? మీరిద్దరు కలిసి ఫ్రెండ్స్ అంట కదా?
నేను ఇప్పుడు నేను ఆ ప్రభుత్వం మీదకి వెళ్ళింది, ఆ అడప దడప కూడా మాట లేవు, నాకు అంత పెద్ద మాటలు కూడా లేదు.
మీరిద్దరు పార్టీలో పనిచేసారు మీరే కదా?
ఆమె అక్కడికి వచ్చింది కూడా నాకు తెలియదు. కావాలంటే ఎవరినన్నా అడగండి, పబ్లిక్ని కూడా అడగండి. నాకంత దోస్త్ అయితే, అంత ప్రాణ స్నేహితురాలు అయితే ఆమెను విడిచిపెట్టి ఇక్కడికి ఎందుకు వస్తాను, పద మనం వేసుకుందాం కలిసి పోరాడదామని చెప్పేసి ఈ జనం కూడా అక్కడ పెట్టిన పోరాడదాన్ని. అదొక్కటి మీరు అర్థం చేసుకోండి.
ఓకే.